Nandamuri Balakrishna Sankranti సినిమాల సక్సెస్ రేటు ఎక్కువ. ఇదే విషయం మరోసారి ప్రూవ్ అయింది. జనవరి పన్నెండున డాకు మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన బాలకృష్ణ మరోసారి సంక్రాంతి సీజన్లో హిట్ అందుకున్నాడు. బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ఫుల్ కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి మంచి హిట్ టాక్ దక్కించుకుంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు యాభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించింది. Nandamuri Balakrishna సినిమాల్లో ఇది బిగ్గెస్ట్ ఓపెనింగ్ అని చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. మరోవైపు అమెరికాలో కూడా డాకు మహారాజ్ వన్ మిలియన్ డాలర్ల గ్రాస్ వసూలు సాధించింది. ఈ సంక్రాంతి బరిలో నిలిచిన డాకు మహారాజ్ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందనే వచ్చింది. చిత్ర యూనిట్ ఈ సినిమా సక్సెస్ మీట్ను అనంతపురంలో నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి సినిమా రిలీజ్ ఈవెంట్ను అనంతపురంలో ప్లాన్ చేయగా తిరుపతిలో జరిగిన విషాద ఘటనతోటి దీన్ని రద్దు చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుత టాక్ ప్రకారం డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి విన్నర్గా నిలిచిందనే చెప్పాలి. మరోవైపు ఈ సినిమా రికార్డు వసూలు కూడా సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంక్రాంతి సెలవులతో పాటు ఈ సినిమా కోసం బుకింగ్స్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. డాకు మహారాజ్ సినిమాలో బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్ నటిస్తే శ్రద్ధా శ్రీనాథ్ మరో కీలక పాత్రలో కనిపించింది.